నమస్కారం అండి. Welcome back to Gottipati facts. 1982 మార్చి 29వ తేదీన తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆనాటి నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఈనాటి నారా చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా కార్యకర్తల కోసం ఏదో ఒక కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నా సరే ఎక్కడో ఏదో లోపం ఉంది, కార్యకర్తల్ని మనం పూర్తిగా సాటిస్ఫై చేయలేకపోతున్నాం, ఎక్కడో ఏదో చిన్న లోపం అయితే ఉంది, దీన్ని కనిపెట్టాలి అని చెప్పి ఆలోచింపసాగారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆలోచనలో, ఆయన ఎంక్వైరీలో కొన్ని సంచలన విషయాలు అయితే తెలిసాయి. దానిలో ముఖ్యంగా ఏంటంటే ఈ కోటరీ వ్యవస్థ. ఈ కోటరీ వ్యవస్థ అనేది ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీతోనే ఉంటారు ఈ కోటరీ వ్యవస్థ. వీళ్ళు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందో అదే సమయంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు వీళ్ళు ఈ కోటరీ వ్యవస్థ కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఎవరైతే ఎలక్షన్లో కష్టపడ్డారో, ఎవరైతే ఇంటింటికి వెళ్ళి ఓటేయమని అడిగారో ఆ కార్యకర్తల్ని కానీ చిన్న స్థాయి నాయకుల్ని కానీ నాయకుల దగ్గరికి చేరనీయకుండా ఈ కోటరీ వ్యవస్థ ఒక అడ్డుగోడలాగా ఉంటుంది. కాబట్టి వీళ్ళ అరాచకాల వల్ల, వీళ్ళ సొంత ప్రయోజనాల వల్ల కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు అని చెప్పి గుర్తించిన చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అంటే ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా ఒక మెసేజ్ పంపించడం అయితే జరిగింది. ఆ మెసేజ్లో ఏముంది అంటే, మీ నాయకుడిని మేం కాదు ఎన్నుకునేది, మీరే ఎన్నుకోండి అని చెప్పి మీ ఏరియాలో ఎవరైతే నిజంగా గట్టిగా కష్టపడ్డారో పార్టీ కోసం, ఎవరైతే రాత్రనక పగలనక కష్టపడ్డారో, ఎవరైతే కేసులు పెట్టించుకున్నారో వాళ్ళందరికీ పదవులు కానీ ఏదైనా గౌరవాలు కానీ పొందాలి అంటే మీ ద్వారానే పొందాలి. కాబట్టి మీరు వాళ్ళకి ఆ లింక్ క్లిక్ చేసి ఓటేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ మెసేజ్లు అయితే పంపించడం జరిగింది. అందరూ కూడా వాటికి నిజంగా కష్టపడ్డ కార్యకర్తల కోసం ఓటింగ్ అయితే వేయడం కూడా జరిగింది. ఈ నిర్ణయాన్ని అయితే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఒక సంచలనమైన నిర్ణయంగా అందరూ భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకుడైన ఏదైతే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్ అనడంలో ఇది ఇంకొక మెట్టు వేసేలా చేసింది అని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు భావిస్తున్నట్లు.